Nellore సంతపేటలో పాత వస్త్ర మార్కెట్లో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన అగ్ని ప్రమాదంలో అగ్నికి ఆహుతులైన షాపులను Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy సందర్శించి బాధితులను పరామర్శించారు. బాధితులతో జరిగిన నష్టం గురించి చంద్రశేఖర్ రెడ్డి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం బాధితులు ముప్పై కుటుంబాలకు చంద్రశేఖర్ రెడ్డి బియ్యం, నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సంతపేట పాత వస్త్ర దుకాణంలో జరిగిన అగ్ని ప్రమాదం వల్ల పేదలు ఎంతో నష్టపోయారు అని, ఏ పూటకు ఆ పూట వ్యాపారం చేసుకుంటే తప్ప వారికి పూట గడవని పరిస్థితి అని, అగ్ని ప్రమాదంలో ముప్పై షాపులు అగ్నికి ఆహుతవగా ఎనిమిది షాపులు వారు పూర్తిగా సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారని, ఇరవై రెండు దుకాణాలు పాక్షికంగా దెబ్బతిని వారు వ్యాపారాలు చేసుకోలేని స్థితిలో ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బాధితులు ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ కూడా బాధితుల పక్షాన అండగా నిలిచి జిల్లా కలెక్టర్కు జరిగిన నష్టం గురించి వివరించి బాధితులకు మరింత మెరుగ్గా ఆర్థిక సహాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నువ్వు చిన్న కొంచెం వెనక్కి రమ్మా, నువ్వు వెనక్కి రండి అది.
మళ్ళీ మళ్ళీ సార్ సార్ సార్
ఏంట్రా ఆయన తీయాలి, ఆయన భరత్ వాళ్ళ వెనకాల. ఏంట్రా?
చూడమ్మా. Sir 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 sir.
తీసుకెళ్ళమమ్మా. సార్ ఒకటే పెట్టండి సార్, అన్ని పర్లేదు. సరిపోతుంది. అమ్మా ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఇది నెల్లూరు నగర నియోజకవర్గంలో సంతపేటలో ఈ పాత బట్టలు అమ్ముకునే ఈ షాపులన్నీ కూడా గత నాలుగు రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడడం కూడా మనం గమనించినాం. ఇది స్టేట్ అంతా కూడా చూసింది. అంటే వీళ్ళంతా కూడా అత్యంత నిరుపేద వర్గాలకు చెందిన వాళ్ళు. ఏ పూటకు ఆ పూట సుమారుగా రోజుకు ఒక రెండు మూడు వందల రూపాయలు కనుక మిగిలితే వాళ్ళకి అది జీవనోపాధికి సరిపోయేటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఈ పాత బట్టలు అమ్ముకుంటా ఉన్నారు. కష్టపడి జీవించే వాళ్ళు, నమ్మకంగా ఎక్కడా కూడా మోసం చేయకుండా రెండు రూపాయలు మిగిలితే చాలు అనుకొని ఆ కష్టపడే తత్వంతో ఈ షాపులన్నీ కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సుమారుగా ముప్పై షాపులు ఇక్కడ ఉన్నాయి. వాటిలో ఎనిమిది షాపులు అయితే పూర్తిగా దగ్ధమైనాయి. మిగతా ముప్పైలో ఆ ఎనిమిది షాపులు పోతే ఇరవై రెండు షాపులు అన్నీ కూడా పార్షియల్గా అన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక నెల నుంచి రెండు నెలల పాటు వాళ్ళ వ్యాపారం కూడా సరిగా చేసుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కనుక చూస్తే ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళు పాత బట్టలు కొనుక్కోవడం, మళ్ళీ తిరిగి వాటన్నిటిని కూడా అమ్మడం జరుగుతుంది. మరి ఈరోజు అవన్నీ కూడా పొగబట్టిపోయి తడిచి ముద్ద అయిపోయినాయి, స్మెల్ వస్తూ ఉన్నాయి. సో అవి ఎట్లా కూడా వాళ్ళకున్నటువంటి మెటీరియల్లో ఒక్కటి కూడా తిరిగి అమ్ముకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లా. మరి వారందరూ కూడా ఈరోజు అత్యంత పేదవాళ్ళు కాబట్టి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అటువంటి వాళ్ళకు భరోసా కల్పించడం ప్రభుత్వ బాధ్యత. మరి ఈరోజు ప్రభుత్వం ఇది జరిగి సుమారుగా నాలుగు రోజుల క్రితం ఈ ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు దాకా కూడా ఎవరో వచ్చి వాళ్ళకి మాటలు చెప్తా ఉన్నారే కానీ వారి పరిస్థితి ఏంటి, కనీసం ఈరోజు వాళ్ళకు పూట గడవాలన్నా కూడా గడిచే పరిస్థితి కూడా లేదు. అటువంటి వాళ్ళకు అండగా నిలబడకపోతే ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్లు? ఇటీవల చూసినాం, ఆత్మకూరు దగ్గర అత్యంత దారుణంగా ఏడు మంది ఒక యాక్సిడెంట్లో చనిపోయినారు. ఆ ఆ ఇన్సిడెంట్ ఇంకా ఎవరు కూడా మర్చిపోలే. అందులో కూడా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళకు కూడా ఈ రోజు దాకా ఎక్కడా కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చిన పరిస్థితి, ఆర్థికంగా వారికి చేయూతనిచ్చినటువంటి పరిస్థితి కనిపించట్లా. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనుక మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా స్పాట్లో ఆర్థిక సహాయం చేస్తున్నారు. వాళ్ళకి అండగా నిలబడేటట్టుగా ఇంచుమించుగా వైజాగ్లో జరిగిన ఇన్సిడెంట్లో కనుక అయితే ఒక్కొక్క బాధితుడికి కోటి రూపాయల సహాయం స్పాట్లో చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అలానే విజయవాడలో కనుకైతే ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల దాకా కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం స్పాట్లో సహాయం చేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చూసినాం. మరి ఈరోజు ఇంత ఇంత దారుణంగా మొన్న చూస్తే యాక్సిడెంట్లో సుమారుగా అంతమంది చనిపోవడం, ఈరోజు అత్యంత పేద వర్గాలకు చెందిన వాళ్ళు కనీసం వాళ్ళు కనుక ఈరోజు కనుక అంగడి జరగకపోతే సాయంత్రం వాళ్ళకి జరిగే పరిస్థితి కూడా ఉండదు. అలాంటి వాళ్ళని మనం ఆదుకోకపోతే ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్టు అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. మరి నామకే వాస్తవ వారందరికీ కూడా ఏదో కొంత ఆర్థిక సాయం చేస్తామని నోటి మాటగా చెప్పిపోయారంట. ఇటువంటి నోటి మాటలు చెప్పినటువంటి పరిస్థితి చాలా చూస్తూ ఉన్నాం. కానీ వారికి ఇమీడియట్గా స్పాట్లో ఇవ్వగలిగి వారికి అండగా నిలబడాల్సిన పరిస్థితిలో ఈ విధంగా ఒక మాట చెప్పి వెళ్ళిపోతే ఈరోజు రేపటి పరిస్థితి వాళ్ళది ఏ విధంగా ఉంటుంది అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే కలెక్టర్ గారిని కలిసి కూడా నేను కూడా ఒక లెటర్ కూడా రాస్తాను రేపు. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వారందరి పేర్లు తీసుకొని వారికి ఇమీడియట్గా తక్షణ సాయం అందించాలని. ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళకి చేయకపోతే ఇంకెట్లాంటి వాళ్ళకి చేస్తుంది? ఉన్న వాళ్ళకి ఏదన్నా రాయితీలు ఇచ్చి కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇట్లాంటి పేదవాళ్ళకి కనుక మనం సహాయం చేస్తే వాళ్ళకి అండగా నిలబడినటువంటిది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క షాపుకి సంబంధించి కనీసం రెండు లక్షల రూపాయలు లేనిదే వాళ్ళు మళ్ళీ తిరిగి మెటీరియల్ కొనుక్కోవడం కానీ ఆ షాపుని పునరుద్ధరించుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. కాబట్టి అందరికీ కూడా టూ ల్యాక్స్ మినిమం అన్నది ఇవ్వాలన్నది వైఎస్ఆర్సీపీ తరఫున తప్పకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అలానే కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. రేపు ఆ లిస్టును అన్న కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ తరఫున వారందరూ కూడా అత్యంత పేద వర్గాలకు చెందిన వాళ్ళు కాబట్టి వారందరికీ కూడా ఒక్కొక్క షాపుకి సంబంధించి సుమారుగా ముప్పై షాపులు ఉన్నాయి. ఆ ముప్పై షాపులకు సంబంధించి ఒక్కొక్క షాపుకి ఒక బస్తా బియ్యం కానీ అలానే వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కూడా ఈరోజు అందించడం కూడా జరిగింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి వారికి సాయం అందేంత వరకు కూడా ప్రభుత్వంతో చర్చించడం కూడా జరుగుతుంది. కలెక్టర్ గారితో మాట్లాడడం కూడా జరుగుతుంది.